Hello guys, welcome back to Mr 3G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తూ ఉన్నాను. ఏమైంది రా, ఏది notification guys? RRC group D notification ఇంకా రాలేదు. 23 జనవరి నుంచి ఆన్లైన్ అప్లికేషన్స్ అని షార్ట్ నోటీస్ అయితే వచ్చింది. 32,000 వేకెన్సీ అని షార్ట్ నోటీస్ అయితే వచ్చింది. ఇంకా notification, డీటెయిల్డ్ సెంట్రలైజ్డ్ notification ఇంకా రాలేదు. యాక్చువల్గా ఏంటంటే అప్లికేషన్కి 1 వీక్ ముందు, ఉదాహరణకి ఇప్పుడు 23 జనవరి నుంచి ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్స్ అని షార్ట్ నోటీస్లో ఇచ్చున్నారు, ఓకేనా? సో బట్ ఇంకా ఈ పాటికి ఇచ్చేయాలి కదా, I mean 1 week ముందే డీటెయిల్డ్ సెంట్రలైజ్డ్ నోటీస్ అనేది రిలీజ్ చేయాలి. అండ్ అలాగే ఇంకో విషయం ఏంటంటే ఈ షార్ట్ నోటీస్ అనేది పేపర్లో వచ్చిందనమాట. ఇది వచ్చేసి పేపర్ కట్, ఓకేనా? పేపర్ కట్ అఫీషియల్ వెబ్సైట్లో చూస్తే కనుక ఎక్కడా ఇవ్వలేదు, ఇంకా ఈ షార్ట్ నోటీస్ కూడా కనిపించట్లేదు ఎక్కడుని. సో ఇంకా ఈ group d notification లేట్ అయ్యే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తూ ఉంది. మరి చూద్దాం, ఇంకా 2 డేస్ అయితే ఉంది. ఈ వీడియో చేస్తున్నాను నేను 20 జనవరికి ఈ వీడియో అయితే చేస్తూ ఉన్నాను అన్నమాట. ఇప్పటికీ ఇంకా notification అనేది రాలేదు, డీటెయిల్డ్ notification. ఒకసారి మనం అన్ని వెబ్సైట్స్ అయితే, కొన్ని వెబ్సైట్స్ అయితే చెక్ చేద్దాం. అండ్ అలాగే కొంతవరకు మళ్ళీ ఏమనుకుంటున్నారంటే ఈ rrc group D notification ఏదైతే ఉందో దానికి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసి ఐటీఐ అని చాలామంది మళ్ళీ భ్రమపడుతున్నారు. కొంచెం ఆ డీటెయిల్స్ కూడా ఏంటి అనేది చూద్దాం ఈ వీడియోలో. ఓకే గైస్, ముందుగా ఆర్ఆర్సి చెన్నై అఫీషియల్ వెబ్సైట్ అయితే ఓపెన్ చేద్దాం. ఎందుకంటే ఆర్ఆర్సి చెన్నైలో ఏంటంటే అంత క్లియర్ కట్గా ఉంటుందన్నమాట. ఎక్కువ సైట్స్, ఈ సైట్ ఏంటంటే చాలా సింపుల్గా ఉంటుంది, అందరికీ అర్థమయ్యేలా చాలా సింపుల్గా ఈ సైట్ అయితే ఉంటుందన్నమాట. అందుకే ఈ సైట్ నేను ఎప్పుడు ఓపెన్ చేస్తూ ఉంటాను అన్నమాట. చూడండి, ఇక్కడ ఓపెన్ మార్కెట్ రిక్రూట్మెంట్, అలాగే ఇది డిపార్ట్మెంటల్, ఇందులో జనరల్ జీడీసీ అంటాం కదా, అది అన్నమాట ఇది, ఓకేనా? ఓన్లీ రైల్ ఎవరైతే ఆల్రెడీ రైల్వేలో ఉద్యోగం చేస్తున్నారో వాళ్ళకి డిపార్ట్మెంటల్ notification ఇది. ఇక్కడ బయట వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఓపెన్ మార్కెట్ రిక్రూట్మెంట్లో చెక్ చేయాలన్నమాట ఏమైనా notification వస్తే. దీని మీద ఒకసారి క్లిక్ చేసి చూద్దాం మనం. ఇక్కడ ఏంటంటే ఎలాంటి notification రాలేదు. ఇక్కడ ఏం వచ్చిన్నాయి, recruitment against cultural quota for the year 2024-25కి సంబంధించి కల్చరల్ కోటాలో వేకెన్సీ వచ్చాయి. Okay, recruitment against second number వచ్చేసి స్కౌట్ అండ్ గైడ్లో వచ్చాయి. ఓకే, అండ్ అలాగే స్పోర్ట్స్ కోటాలో కూడా వేకెన్సీ అయితే వచ్చాయి. బట్ ఇంకా ఎలాంటి మన ఈ 32,000 group d వేకెన్సీకి సంబంధించి notification అయితే ఇక్కడ లేదు. ఓకే, మనం ఇప్పుడు ఆర్ఆర్సి సికింద్రాబాద్ ఒకసారి చెక్ చేద్దాం. ఆర్ఆర్సి సికింద్రాబాద్ వెబ్సైట్ అయితే ఒకసారి చెక్ చేద్దాం, ఓకేనా? ఆర్ఆర్సి సికింద్రాబాద్, ఆర్ఆర్బి కాదు, ఆర్ఆర్సి. ఆర్ఆర్సి సికింద్రాబాద్లో కూడా ఇక్కడ ఈ వెబ్సైట్, ఇది అఫీషియల్ వెబ్సైట్ అన్నమాట. ఇందులో notification సెక్షన్స్కి వెళ్ళి ఒకసారి చెక్ చేద్దాం. ఇక్కడ కూడా ఎలాంటి notification అయితే రిలీజ్ చేయలేదన్నమాట. ఓకే, ఇదంతా ఒకసారి పక్కన పెడదాం. ఇప్పుడు మనం notification కి బహుశా notification రావడానికి ఇంకా కొంచెం లేట్ అవ్వచ్చు, చూద్దాం. ఇంకా 2 days ఉంది కదా, వెయిట్ చేద్దాం. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు ఐటీఐ అంటున్నారు మళ్ళీ చాలామంది కదా, అది నిజమా అబద్ధమా అనేది కూడా ఒకసారి చెక్ చేద్దాం. ఓకేనా? ఓకే గైస్, ప్రస్తుతం నేను indianrailways.gov.in official వెబ్సైట్లో అయితే ఉన్నాను. ఇక్కడ ఏంటంటే rrc group D educational క్వాలిఫికేషన్కి సంబంధించి, అలాగే gate man post group D నుంచి ఎందుకు తీసేశారు దానికి సంబంధించి కూడా ఒక నోటీస్ చూద్దాం. ఓకేనా? సో ముందైతే rrc group D notification కి సంబంధించి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఏముంది, అఫీషియల్గా ఏముంది ప్రస్తుతం. ఓకేనా? ఈ వీడియో చేస్తున్నప్పటికీ ప్రస్తుతం అఫీషియల్గా ఏముంది అనేది, 10th ఉందా లేక ఐటీఐ ఉందా అనేది చెక్ చేద్దాం. ఓకే, ఈ అఫీషియల్ వెబ్సైట్ అన్నమాట. ఇక్కడ నేను క్లిక్ చేస్తున్నాను, పీడిఎఫ్ అనేది డౌన్లోడ్ చేస్తున్నాను మీ కళ్ళ ముందే. ఓకేనా? సో ఓకే, పీడిఎఫ్ అయితే ఓపెన్ అయింది. ఇక్కడ చూడండి, ఇది ఆర్బీ నంబర్ వచ్చేసి 01/2025, 2025లో మొట్టమొదట వచ్చిన, I mean first letter అనమాట. Railway board, ministry of railway నుంచి వచ్చిన మొట్టమొదట లెటర్. ఓకేనా? ఈ లెటర్ ఏంటంటే ఇంతకుముందు 2019లో 14/6/2019లో గ్రూప్ డికి సంబంధించి ఒక లెటర్ అయితే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి సంబంధించి ఒక లెటర్ రిలీజ్ చేశారు. ఆ లెటర్కి సంబంధించి రిఫరల్గా ఇక్కడ ఈ లెటర్ అనేది రిలీజ్ చేశారనమాట. అంటే దాంట్లో ఆ లెటర్లో ఏముందో న్యూస్, దాన్ని క్యాన్సిల్ చేసేటట్టు ఈ లెటర్ అన్నమాట. ఓకే, మీకు అర్థమవుతుంది కదా. ఇందులో ఏముంది ఒక్కసారి మీరు చూడండి. ఓకేనా? ఇందులో ఏంటంటే 10th pass or ITI or అని ఉంది. ఇక్కడ ఆర్ అంటే అర్థం చేసుకోండి, ఓన్లీ 10th ఉంటే చాలు. rrc గ్రూప్ డిలో ఎన్ని వేకెన్సీ ఉన్నాయో 14 రకాల పోస్టులు అయితే ఉన్నాయి కదా, 14 రకాల పోస్టులు అయితే ఉన్నాయి కదా. ఆ పోస్టులన్నిటికీ 10th ఉంటే సరిపోతుంది ఇప్పటి వరకు. ఓకేనా? ఇంకా ఐటీఐ కన్ఫర్మ్ చేయలేదు ఎవరు, అఫీషియల్గా ఇంకా ఏమీ లెటర్ రాలేదు, మీరు గాబరా పడకండి. ఇప్పటి వరకు అయితే ప్రస్తుతానికైతే 10th మాత్రమే, 10th ఉంటే చాలు. గ్రూప్ డిలో 14 రకాల పోస్టులకి ఎలిజిబిలిటీ ఉంటుందన్నమాట. ఓకేనా? ఇది క్లియర్. ఇప్పుడు మనం ఓకే, group d నుంచి ఈ గేట్ మ్యాన్ పోస్ట్ ఎందుకు తీసేశారన్న అని చాలామంది అడుగుతూ ఉన్నారు. దానికి సంబంధించి ఇప్పుడు మనం లెటర్ చూద్దాం. ఓకేనా? ఓకే, ఇప్పుడు నేను మళ్ళీ అదే సేమ్ వెబ్సైట్లో, అఫీషియల్ వెబ్సైట్లో ఉన్నాను. indianrailways.gov.in వెబ్సైట్లో అయితే ఉన్నాను. ఇక్కడ చూడండి, థర్డ్ నెంబర్లోనా, థర్డ్ నెంబర్లో ఉంది చూడండి. Engagement of ex service man has gate man on contract basic. ఓకేనా? ఇక్కడ ఏంటంటే కాంట్రాక్ట్ గేట్ మ్యాన్ పోస్ట్ ఏదైతే ఉందో అది ఎక్స్ సర్వీస్ మ్యాన్ ఎవరైతే ఉన్నారు కదా, వాళ్ళకి ఏంటంటే కాంట్రాక్ట్ బేసిక్ మీద ఇచ్చేసారన్నమాట. యాక్చువల్గా 2 సంవత్సరాల ముందే ఇచ్చారు. దాంట్లో ఏంటంటే ఈ డేట్ అనేది ఇంకా ఎక్స్టెన్షన్ చేస్తారనమాట. ఎవరైతే gate man already ex service man వాళ్ళు గేట్ మ్యాన్గా వర్క్ చేస్తున్నారో ఆ వర్క్ టైం అనేది పెంచేశారన్నమాట. ఇగోండి చూడండి, ఇక్కడ 2024 నుంచి అప్ టు 2027 వరకు ఆ డేట్ అనేది పెంచేశారన్నమాట. ఓకేనా? అందుకే ఈ notification లో ఈ మన 32,000 వేకెన్సీ ఏదైతే ఉందో notification group d, అందులో 14 రకాల పోస్టులు అయితే ఉన్నాయి. అందులో గేట్ మ్యాన్ పోస్టు లేదన్నమాట. ఓకేనా? ఈ డౌట్ కూడా క్లియర్ అయిందా మీ అందరిది? ఈ గేట్ మ్యాన్ పోస్ట్ ఎవరికి ఇచ్చేశారు? ఎక్స్ సర్వీస్ మ్యాన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కాంట్రాక్ట్ బేసిస్గా ఇచ్చారన్నమాట. ఓకే, ఇది. అండ్ అలాగే ఆఖరి డౌట్, అన్న ఏంటి ఇంకా notification రావట్లేదు? ఓకే, notification రావడానికి కొంచెం లేట్ అయితే అవుతుంది, బట్ రావడం మాత్రం పక్కా. ఓకే, చాలామంది ఏంటంటే రిజిస్ట్రేషన్ చేసుకోలేదండి. I mean ఇవి group d పోస్టులకి అప్లికేషన్ పెట్టుకోవాలంటే ముందు మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నమాట. ఇంకా ఎవరైనా రిజిస్ట్రేషన్ చేసుకోకపోతే తప్పకుండా రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇక్కడ ఆర్ఆర్బి అప్లై అని సెర్చ్ చేయండి. ఓకేనా? ఆర్ఆర్బి అప్లై అని సెర్చ్ చేస్తే ఒక వెబ్సైట్ అయితే ఓపెన్ అవుతుంది చూడండి. ఇగోండి, రైల్వే రిక్రూట్మెంట్ బోర్డ్ అని rrbapply.gov. అని ఓపెన్ అవుతుంది. దీని మీద మీరు క్లిక్ చేయండి. ఇక్కడ ఈ వెబ్సైట్ ఓపెన్ అవుతుంది చూడండి. ఈ వెబ్సైట్ ఇంటర్ఫేస్ ఇలా కనిపిస్తుంది మీకు. ఓకే, దీంట్లో ఇక్కడ అప్లై అని మీకు కనిపిస్తుంది కదా రెడ్ కలర్లోన. ఇక్కడ మీరు క్లిక్ చేస్తే క్రియేట్ అన్ అకౌంట్ అని చూపిస్తుంది. ఆల్రెడీ have an account. ఎవరైతే ఇప్పటి వరకు రిజిస్ట్రేషన్ చేసుకోలేదో, ఓకేనా, ఒక్కసారి రిజిస్ట్రేషన్ చేసుకోవడం పడుతుంది అనమాట. ఆ తర్వాత రైల్వే నుంచి ఏ notification వచ్చినా సరే ఆటోమేటిక్గా మీ డీటెయిల్స్ అనేవి అక్కడ ఓపెన్ అయిపోతాయి అనమాట. అందుకే రిజిస్ట్రేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఓకేనా? ఈ క్రియేట్ అన్ అకౌంట్ మీద ఒక్కసారి క్లిక్ చేస్తే ఇక్కడ మీరు ఇగోండి ఇలాంటి ఫామ్ అనేది ఒకటి ఓపెన్ అవుతుంది అన్నమాట. ఓకేనా? Railway recruitment board, ministry of railways, government of India. ఇక్కడ మీరు కమ్యూనిటీ ఫస్ట్ సెలెక్ట్ చేసుకోండి. ఓకేనా? కమ్యూనిటీ సెలెక్ట్ చేసుకోండి, ఇండియా. ఆ తర్వాత ఇక్కడ మీ ఫుల్ నేము, ఆ తర్వాత ఇక్కడ రీటైప్ ఫుల్ నేము, ఆ తర్వాత మీరు డేట్ ఆఫ్ బర్త్, ఓకేనా, ఇవన్నీ రీటైప్ డేట్ ఆఫ్ బర్త్ ఇవన్నీ నింపాలన్నమాట. యాజ్ it is ఎలా ఏమేమి ఇచ్చారో ప్రతి ఒక్కటి మీరు వదలకుండా నింపాలి. ముఖ్యంగా ఈమెయిల్ అడ్రస్, ఓకేనా, email ID and mobile number ఖచ్చితంగా ఇక్కడ మీరు ఇవ్వాలన్నమాట. ఆ తర్వాత ఆధార్ వెరిఫికేషన్ కూడా జరుగుతుంది. ఎవరి వద్ద అయితే ఆధార్ లేదో ఇక్కడ మీరు I do not have Aadhaar card అని కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఓకేనా? ఆధార్ కార్డు ఉంటే ఆధార్తో వెరిఫికేషన్ అయితే అయిపోతుంది. ఓటీపీ ఒక్కసారి మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత కన్ఫర్మ్ చేసేయండి. కన్ఫర్మ్ అయిన తర్వాత మీ అకౌంట్ అనేది క్రియేట్ అయిపోతుంది అన్నమాట. ఆ తర్వాత ఓకే అన్న అకౌంట్ క్రియేట్ అయిపోయింది అంటే ఇంకా ఏం చేయాలి అంటే కనుక మీ ఈమెయిల్ ఐడి, పాస్వర్డ్ జాగ్రత్తగా ఎక్కడైనా రాసుకుని గుర్తు పెట్టుకుని ఉంచుకోండి. ఈ రిజిస్ట్రేషన్ పాస్వర్డ్ అలాగే ఈమెయిల్ ఐడి, మొబైల్ నంబర్. ఓకేనా? ఎందుకంటే అవి ఉంటేనే మీరు తర్వాత లాగిన్ అవ్వగలుగుతారు. ఇక్కడ మీకు లాగిన్ ఆప్షన్ కనిపిస్తుంది కదా, దీని మీద మీరు లాగిన్ అని క్లిక్ చేస్తే కనుక ఇక్కడ మీ మొబైల్ నంబరు, అదే ఈమెయిల్ ఐడి, పాస్వర్డ్ ఇచ్చి లాగిన్ అయితే కనుక అక్కడ రైల్వే నుంచి ఏ notification వచ్చింది అని మీకు చూపిస్తుంది అన్నమాట.
ఓకేనా? ఆటోమేటిక్గా అక్కడ చూపిస్తుంది. మీరు group d notification వస్తే group d మీద క్లిక్ చేస్తే కనుక ఆటోమేటిక్గా మీ డీటెయిల్స్ అన్నీ వచ్చేస్తాయి. మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఇవన్నీ అక్కడ మీరు మళ్ళీ ఫిల్ చేసుకోవాల్సి ఉంటుంది, ఫోటో, సిగ్నేచర్ అవన్నీ ఒక్కసారి ఫిల్ చేస్తే చాలు. ఇక నుంచి రైల్వేలో ఏ notification వచ్చినా సరే ఆటోమేటిక్గా మీ డీటెయిల్స్ అనేవి వచ్చేస్తాయి అన్నమాట. ఓకేనా? ఇది గైస్. ఓకే గైస్, వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.